ఢిల్లీలో పార్లమెంట్ వద్ద మళ్లీ కలకలం రేగింది. నకిలీ ఆధార్ కార్డులతో గేట్ నంబర్ త్రీ నుంచి ఆగంతకులు లోపలికి ప్రవేశించేందుకు యత్నించారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించిన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఢిల్లీలో పార్లమెంట్ వద్ద మళ్లీ కలకలం రేగింది. నకిలీ ఆధార్ కార్డులతో గేట్ నంబర్ త్రీ నుంచి ఆగంతకులు లోపలికి ప్రవేశించేందుకు యత్నించారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించిన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఢిల్లీలో పార్లమెంట్ వద్ద మళ్లీ కలకలం రేగింది. నకిలీ ఆధార్ కార్డులతో గేట్ నంబర్ త్రీ నుంచి ఆగంతకులు లోపలికి ప్రవేశించేందుకు యత్నించారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అక్రమంగా ప్రవేశించేందుకు ప్రయత్నించిన ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
మెయిన్ గేట్ వద్ద మళ్లీ కలకలం జరిగింది. గేట్ నెంబర్ రెండు నుంచి ఆ దుండగులు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. నకిలీ ఆధార్ కార్డులు తీసుకుని లోపలికి ప్రయత్నించగా ఇద్దరు ప్రయత్నం చేస్తుండగా సిఐఎస్ఎఫ్ పోలీసులు వాళ్ళు పట్టుకొని అరెస్ట్ చేశారు, ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా చూసుకున్నట్టుగైతే ఇదే పార్లమెంట్ వద్ద భారీ ఎత్తున ఎక్కువ భారీ ఘటన జరిగింది. కొంతమంది వ్యక్తులు లోపలికి వెళ్ళి ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి చేశారు. మరి అది మర్చిపోకముందు ఇప్పుడు తాజాగా ఈ రకంగా జరగడంతో ఒక్కసారిగా ఒక్కసారిగా భద్రతా దళాలు అప్రమత్తమయ్యాయి. ఇంకా పార్లమెంట్ లో ఆ భద్రతా లోపం వల్లే ఇక సిఐ సిఆర్పిఎఫ్ నుంచి సిఐఎస్ఎఫ్ కు భద్రతా బాధ్యతలని తరలించడం జరిగింది. మరి సిఐఎస్ఎఫ్ ఇప్పుడు చాలా చాకచక్యంగా వ్యవహరించి ముగ్గురు వ్యక్తులను అయితే ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఒకరు షోయబ్, మరొకరు కాసిం, ఇంకొకరు మోహిన్, ముగ్గురు పేర్లు ఉన్నారు. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి పార్లమెంట్ పోలీస్ స్టేషన్ తరలించారు. వీరిని ఆ ప్రశ్నిస్తున్నారు, అసలు ఎందుకు వచ్చారు లోపలికి. మరోవైపు ఎన్డీఏ సమావేశం జరగబోతుంది కొద్దిసేపట్లోనే. మరి ఈ టైంలో ఇక్కడ ఇలా జరగడంపై చాలా తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు పోలీసులు. మరి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఆ కేంద్ర హోంశాఖ భద్రతా అధికారులను, పార్లమెంట్ అధికారులను కూడా ఆ ఆదేశించింది. ఈ నేపథ్యంలో పార్లమెంట్ వద్ద భారీ భద్రతను పెంచేశారు.